jeedimetla లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక మైనర్ అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ తో కలిసి వాళ్ళ అమ్మని చంపేయడం జరిగింది. దీని మీద మీ అభిప్రాయం?
మానవ సంబంధాలు ఎంత దరిద్రంగా తయారవుతున్నాయో ఈ నిదర్శనంగా కనపడుతుంది. ఇది నిజంగా 16 ఏళ్ల అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ప్రేమించడం, అడ్డొస్తుందని చెప్పి తల్లిని చంపేయడం నిజంగా ఎక్కడ పోతుంది సమాజం అనిపిస్తుంది.
వాళ్ళ అమ్మ చనిపోలేదని చెప్పేసి నెక్స్ట్ మళ్ళీ ఆ అమ్మాయే ఫోన్ చేసి మా అమ్మ ఇంకా చనిపోలేదు రా అంటే వచ్చి తర్వాత సుత్తతో కొట్టి చంపేశాడు.
మళ్ళీ చంపాడు, ఇంకో రెండు దెబ్బలు సుత్తితో కొట్టాడు. నిజంగా ఇలాంటి మాటలు చెప్పొచ్చో చెప్పకూడదు. ఎవడైతే ఈ ఘోరాన్ని చేశాడో పోలీసు వారు కూడా అంతకంటే కిరాతకంగా వాడిని చంపే విధంగా చేయాలి తప్ప లేకపోతే సమాజంలో మార్పు రాదు. నిజంగా ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి మన సమాజంలో జరుగుతున్నందుకు ఈ మధ్యకాలంలో జరుగుతున్న సంఘటనలన్నీ కూడా చాలా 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 కుటుంబ బాంధవ్యాలను ఎలా నమ్మాలి, అన్నదమ్ములు నమ్మొచ్చా, అక్కచెల్లెలు నమ్మొచ్చా, లేకపోతే చేసుకున్న భార్యను నమ్మొచ్చా అని చెప్పి చాలా మంది భయపడుతున్నారు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో. కాబట్టి ఈ కేసుని సుమోటాగా తీసుకుని ఇలాంటి సంఘటనలు జరగకుండా, ఇలా సంఘటన చేయాలంటే భయపడే రీతిలో ఈ శిక్ష ఉంటే బాగుంటుంది. ఖచ్చితంగా ఆ అమ్మాయి మరి ఏ రకంగా ఆలోచించి తల్లిని చంపాలని చెప్పి అంత క్రూరంగా ఆలోచించడానికి గల కారణం ఏంటి? భవిష్యత్తులో ఇలాంటి సమస్యల గురించి మాట్లాడాలంటే చాలా విచిత్రంగా ఉంటుంది.
అంటే ఆమె ప్రేమకి అడ్డొస్తుందని చెప్పేసి అంత చిన్న వయసు అలాంటి ఆలోచన రావడం ఎట్లా చూస్తారు ఈ కాలం అమ్మాయిలు?
ఒక తల్లి ప్రేమ కట్టరావడం ఏంటండి? ఇప్పుడు వాస్తవంగా కుటుంబం అన్న తర్వాత జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. ఆ జాగ్రత్తలే వీళ్ళకి ఎలా కనపడుతుందంటే జాగ్రత్తలు చెప్పడం వల్ల ఇబ్బంది పడుతూ వీళ్ళని ఏదో జైల్లో బంధించినట్టు ఫీల్ అవుతూ వీళ్ళని కడతీర్చాలనే ఆలోచనకు వెళ్ళిపోతున్నారంటే ఖచ్చితంగా సమాజంలో ఇలాంటి యువతకి ఏదైనా గవర్నమెంట్ వారు నిర్ణయం తీసుకుని వీళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తే తప్ప మారరు. చాలా మంది ఎక్కువగా ఆడబిడ్డలు ఈ మధ్య ఆడపిల్లలు తయారవుతున్నారు. ఎలాంటి సంస్కారం లేకుండా, కుటుంబ వాల్యూస్ తెలుసుకోకుండా ఇష్టానుసారం ప్రేమించామని చెప్పడం, ఒకవేళ ప్రేమించిన వ్యక్తితో పెళ్లి చేయకపోతే పెళ్లి చేసిన వ్యక్తిని కూడా చంపేస్తున్నారు ఈ మధ్య. నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది.
అయితే ఈ కేసు కూడా ఇన్స్టాగ్రామ్ తో మొదలైంది. ఇన్స్టాగ్రామ్ ప్రేమ ఇది కూడా ఎట్లా చూడొచ్చు?
అవును,
చిన్న చిన్న అమ్మాయిలు కూడా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి అడిక్ట్ అయిపోవడం.
ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లో ఎట్లా?
అందుకే కదా నేనేమంటున్నా, గవర్నమెంట్ సపరేట్ గా 10th class నుంచి మొదలుపెట్టి కౌన్సిలింగ్ మొదలు పెట్టవలసిన పరిస్థితి ఏర్పడేలా కనపడుతుంది. ఎందుకంటే ఈ ఇన్స్టాగ్రామ్ వల్ల కానీ, ఫేస్బుక్ వల్ల కానీ, ఈ యూట్యూబ్లో, ఈ సోషల్ మీడియాలో విచ్చలవిడితనాన్ని చూసి వాళ్ళు ఎలా తయారవుతున్నారు. కుటుంబ పరువు ప్రతిష్టలు కానీ, కుటుంబ కట్టుబాట్లు కానీ తెలియకుండా పెరుగుతూ ఇలాంటి వికృతమైనటువంటి ఆలోచనలకి యువత వెళ్ళిపోతుంది. కాబట్టి యువతను బాగుపరచాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉందేమో అనిపిస్తుంది. అంతకు ముందు అయితే లేదు, ప్రభుత్వాలు అలాంటి కార్యక్రమాలు ఎప్పుడు చేయలేదు. కాబట్టి నా ఉద్దేశం అంటే, నా అనుభవం ప్రకారంగా నేను చెప్పేది ఏంటంటే, ప్రభుత్వాలు 10th class దాటిన తర్వాత ఖచ్చితంగా కౌన్సిలింగ్ సెంటర్లు పెట్టి ప్రతి యువత యువకులకు కౌన్సిలింగ్ చేయవలసిన అవసరం ఏర్పడిందేమో అనుకుంటున్నాను. లేకపోతే ఇలాంటి ఘోరాలు నేరాలు జరుగుతూ సభ్య సమాజం తలదించుకునే విధంగా అవుతుంది. కాబట్టి సమాజంలో విష సాంప్రదాయం వెళ్లకుండా కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
అయితే 19 ఇయర్స్ అబ్బాయి ఎవరైతే చంపారో ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ కూడా టీవీ ముందుకు వచ్చి మాట్లాడుతుంది, ఆమె చంపడం కరెక్టే అంటుంది, ప్రోత్సహిస్తుంది అబ్బాయిని కూడా.
మరి అదే, మరి అలా ఇప్పుడు వీడు మర్డర్ చేసి ఉన్నాడంటే వీడి వికృత మనస్తత్వం ఎలాంటిది, వీడే ఎలా ఉంటుంది, తన తల్లి ఎలా ఉంటుంది? నిజంగా ఇలాంటి తల్లిల వల్ల తండ్రుల వల్ల కూడా పిల్లలు తయారవడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా వాళ్ళతో పాటు దీన్ని కూడా తీసుకెళ్లి సపరేట్ గా ట్రీట్మెంట్ ఇచ్చి జైల్లో వేస్తే గానీ ఈ దీనికి పోలీసు వారు ఖచ్చితంగా చర్య తీసుకుని ఇది బహిర్గతం చేయాల. వాళ్ళు చేసినటువంటి ఈ తప్పుకి ఈ శిక్ష పడింది అని నిరూపితం అయితే తప్ప ఇలాంటి వికృత మనస్తత్వం ఉన్న వాళ్ళు మారరు, మారరు, మారరు. కాబట్టి దీన్ని
నా కొడుకు ఇవాళ కాకపోతే రేపు వస్తాడు, వాడిని తెచ్చుకుంటే జైలు నుంచి అంటారు.
అంత అమాయకులు ఎవరు లేదు. గవర్నమెంట్ ఇప్పుడు పోలీసు వ్యవస్థ అంత చీపుగా లేదు. ఖచ్చితంగా శిక్ష పడుతుంది, యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది. వాడి జీవితం నాశనం అవుతుంది. వాడు అనుకున్న కలలు కలలుగానే మిగిలిపోతే ఖచ్చితంగా ఎవడైనా ఇలాంటి దుశ్చర్యలకు పాటుపడితే వాడికి జీవితకైతే పడుతుంది. తెలియక తెలివి తక్కువ ఈ మధ్య బయలుదేరి చంపేసినా తర్వాత వచ్చేస్తాంలే, వచ్చిన తర్వాత మళ్ళీ సామాన్య జీవితాన్ని గడిపేస్తాంలే అనుకుంటున్నారు. ఎంత వచ్చినా ఒక సంవత్సరం అర సంవత్సరం గడుపుతారు, తర్వాత జీవితకైతే పడుతుంది. జీవితాంతం వయసు అయిపోయిన దాకా కూడా జైల్లో ఉండి సంకనాకి పోతారు.
అయితే ఇప్పుడు చనిపోయినా కూడా చాకలి ఐలమ్మ యొక్క మనోరాలు, first thing freedom fighter Chakali Ailamma, Telangana కోసం పోరాడిన చాకలి ఐలమ్మ మనోరాలు చనిపోయింది,
Freedom fighter.
మనవరాల చనిపోయినామె.
ఆమెకి ఇలాంటి గతి పట్టింది.
మరి ఏం చేస్తాం ఇప్పుడు పరిస్థితులు, ఇప్పుడున్న పరిస్థితుల్లో పండిత పుత్ర పరమతుండా అని ఎప్పుడో డైలాగ్ విన్నాం. అలాంటి గొప్ప గొప్ప స్త్రీలకు పుట్టినటువంటి వాళ్ళు ఇలాంటి శంకరజాతి ముండలు పుడుతున్నారంటే మరి ఏం చేయాలి? ఇప్పుడు ఆమెకున్న చాకలి ఐలమ్మ గారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతుల్ని ఇలాంటి నీచమైన నికృష్టమైన బిడ్డలు పుట్టి సర్వనాశనం చేయడానికి కాకపోతే ఆమె సంతానమే కదా. చూడండి ఎలా ఉందో.
సో ఇలాంటి ఆలోచనలు ఉన్న వారికి మీరు ఏం చెప్తారు ఈ వయసులో?
ఏం చెప్పేది లేదండి, మీరు అనుకున్నంత ఈజీ కాదు జైలు శిక్ష అనేది. మీరు ఏమాత్రం తప్పు చేసినా మీ జీవితం పూర్తిగా పణంగా పెట్టి నాశనం అయిపోయినట్టే.
అంటే మైనర్ కాబట్టి శిక్ష పడదని ఆలోచనలో కూడా ఉంటారు.
మైనర్ అదేం లేదండి, మైనర్ లేదు ఇది లేదు. చట్టానికి అలాంటి మైనర్ అని లేకపోతే ఇంకోటని ఏం ఉండదండి. ఖచ్చితంగా చేసిన నేరాన్ని చేసిన నేర తీవ్రతను బట్టి శిక్ష ఉంటుంది, అంతే తప్ప ఇది మైనరు ఇది తెలివి చేశాడు అలాంటి ఏం దెబ్బ ఉండేది. పూర్వకాలంలో చట్టాలు పటిష్టంగా లేని కాలంలో జరిగినటువంటి సంఘటన ఇప్పుడు చూపించకండి. మైనర్ అయినా ఆడు ఎవడైనా కానీ ఇంకొక జాతోడైనా కానీ ఖచ్చితంగా 100కి 100% లైఫ్ పడిపోద్ది మర్డర్ కేసు.
సో ఈ అమ్మాయిలకి ఏమవుతుంది అసలు? గాంజాయి బ్యాచ్ వాళ్లకు, ఇట్లా తిరిగే వాళ్లకు, చప్రిగాళ్లకు పడి ఇలాంటి నేరాలకు పాల్పడుతున్నారు ఏమని?
వాస్తవంగా వాళ్ళు ప్రేరేపించేటటువంటి కొన్ని సంఘటనలు వాళ్ళు తిరిగేటటువంటి తీరును బట్టి కొంతమంది అట్రాక్ట్ అవుతుంటారు అమ్మాయిలు. ఆ స్టైల్లో తిరుగుతున్నారు వాడని, వాడు గంజాయి లంగేవాడు కన్నా సంగతి తెలియదు కదా, గంజాయి తాగుతాడని తెలియదు కదా, ఆ స్టైలే గొప్ప స్టైల్ అనుకుని ఫీల్ అయిపోతారు. కొంతమంది రౌడీజంగా తిరగడం కూడా ఇష్టపడుతుంటారు కొంతమంది అమ్మాయిలు. అంటే వాడు ఆహా అని కాలర్ ఎగరేస్తే అది గొప్ప అనుకుంటారు, కాకపోతే దీన్ని సంక్రాంతించేస్తారని సంగతి దానికి తెలియక తర్వాత రేపు నాశనం అయిపోయిన తర్వాత తెలుసుకుని బోరు ఏడుస్తుంది అంతే.
ఇన్స్టాగ్రామ్ లో పరిచయం ఇంకా 6 నెలలు 7 నెలలు అవుతుంది. అలాంటి విషయాలు తల్లి కన్ని పెంచి అలాంటి తల్లిని చంపేసింది.
అదే కదా ఈ మధ్య బిడ్డలు ఎథిక్స్ లేకుండా పుడుతున్నారండి. చాలా మందికి ఎథిక్స్ తో పెరగట్లేదు. పుట్టిన దగ్గర నుంచి ఫ్రీడమ్ కావాలి, 10 సంవత్సరాలు దాటిన తర్వాత నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతా, నా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తా, తల్లిదండ్రులు అడ్డు చెప్పకూడదని మనస్తత్వాలకు పిల్లలు వెళ్ళిపోయారు. కాలం మన బ్రహ్మంగారు చెప్పినట్టు సర్వనాశనం అయిపోతుంది.
సో ఇలాంటి పిల్లలకి తల్లిదండ్రులు ఏం చెప్పాలా? పేరెంట్స్ కానీ తల్లులు కానీ
తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలి, పిల్లల పట్ల జాగ్రత్త వహించాలి. ఇష్టానుసారం మీరు ఏదో వాళ్ళని చాలా ప్రేమతో పెంచుతున్నాం, వాళ్ళని చాలా కంట్రోల్లో పెంచుతున్నాం అనుకోవడం కాదు. వాళ్ళు ఎలా పెరుగుతున్నారు,
ఫోన్ చేస్తున్నారు,
అదే అదే ప్రేమతో పెంచుతున్నాం, తర్వాత కావాల్సింది ఇస్తున్నాం, వాళ్ళు అడిగిందంతా ఇచ్చేస్తున్నాం అని కాకుండా మనం మన కుటుంబం పట్ల బాధ్యతతో పెంచాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా 10 సంవత్సరాల లోపు ఎవరికి కూడా ఫోన్లో అందుబాటులో లేకుండా చేయాలండి. ఫోన్లే సర్వనాశనానికి కారణమైనటువంటి ఫోనే ఈ రోజు ఫోన్ వల్లే ఇన్ని అరాచకాలు జరుగుతున్నాయి. అందులో ఇన్స్టాగ్రామ్ కానీ ఇంకోటి కానీ వాళ్ళు యూజ్ చేయడం వల్ల వికృత చేష్టలు, విపరీత ధోరణులు జరుగుతున్నాయి. ఖచ్చితంగా దీన్ని నియంత్రించుకోవాల్సిన బాధ్యత ప్రతి కుటుంబానికి ఉంది, ప్రతి తల్లిదండ్రులకు ఉంది.
సో మరి ఆడవాళ్లకు ఫ్రీడమ్ ఇవ్వడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అంటారు?
ఫ్రీడమ్ అని కాదండి, తల్లిదండ్రులకి ఎప్పుడైతే వీళ్ళు తల్లిదండ్రుల పని మీద తల్లిదండ్రులు సంపాదిస్తూ మన కుటుంబాన్ని మనం బాగుపరచుకోవాలని చెప్పేసి పిల్లల్ని ఫ్రీడంగా వదిలేసి వాళ్ళకి కావాల్సిందల్లా ఇస్తూ బాధ్యత లేకుండా, బరువు లేకుండా, డబ్బు వాల్యూ తెలియకుండా పెంచుతున్న కారణంగానే ఇవన్నీ జరుగుతున్నాయి. వాళ్ళని కంట్రోల్లో పెట్టి డబ్బు వాల్యూ పెంచుతూ మా మనిషి వాల్యూ కూడా పెంచుతూ ఒక చుట్టాలని బంధువుల్ని ఎలా చూడాలి, గురువుల్ని ఎలా చూడాలి, తోటివారిని ఎలా చూడాలి, ఎలా సంస్కారంతో ఉండాలని చెప్పేసి బాధ్యతగా పెంచితే తప్ప ఇలాంటి ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న ఈ ఫాస్ట్ యుగంలో ఒక కన్నేసి తప్పనిసరిగా ఉంచాలి.
ఒక అన్వేషించాలంటారు.
ప్రతి ఒక్కరూ ఉంచాలండి. ప్రతి ఒక్కరూ కూడా బిడ్డల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ బిడ్డల్ని జాగ్రత్తగా చూడాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, ప్రవర్తనలో తేడాన్ని గమనించాలి. వాళ్ళు చూస్తున్న ఫోన్ ఏంటి, ప్రతి దాని మీద కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. బిడ్డల్ని ప్రేమగానే పెంచండి, కానీ అతి ప్రేమగా పెంచకండి.
అంటే ఈ లెక్క చూసుకుంటే వాడి ఇన్స్టాగ్రామ్ చెక్ చేయాల్సి వస్తుంది, ఇన్స్టాగ్రామ్ సైట్ చెక్ చేయాల్సి వస్తుంది.
ఈ బాధ్యత లేని కొంతమంది కోపులు చాలా మంది చిత్తూరు వాళ్ళు అంటారు వాళ్ళని, అయితే మనకి పూర్తిగా తెలియదు వాళ్ళని ఏ భాషలో తిట్టాలో. అలాంటి వెధవలకి ఇలాంటి వాళ్ళు పడి ఆ పడినటువంటి చిత్తూరుది రెండు చిత్తూరులు కలిసి తల్లిని తండ్రిని చంపాలని ప్లాన్ చేస్తుంటారు.
Thank you.
Thank you.